Repe bhogi. రేపు snanam chese nitilo idi ఒక్కటి veskoni cheste chalu, janma janmala dharidram తొలగిపోయి koti janmala punyam కలుగుతుంది. భోగి అంటే చాలా విశిష్టతతో కూడినటువంటిది. సంక్రాంతి అంటేనే తెలుగువారి ఒక గొప్ప అందమైన పండగ. మొదటి సంవత్సరంలో మొట్టమొదటిసారిగా 3 రోజుల పండగల ఘనంగా జరుపుకునే సంక్రాంతి అంటే పేదలకి, రైతులకి, ప్రతి ఒక్కరికి ఇష్టమైనటువంటి పండగ. ముఖ్యంగా భోగి రోజున చేసే ముఖ్యమైనటువంటి పని దృష్టి తీయటం. అది కూడా అల్కాఫలంతో దృష్టిని తీయటం. అల్కాఫలం అంటే ఏమిటి అని అనుకుంటున్నారా? అల్కాఫలం అంటే రేగిపండు. అలానే అల్కా వృక్షం అంటే రేగి చెట్టు. ఈ చెట్టుకి ఈ పేరు ఎలా వచ్చింది అంటే, అల్కుడు అంటే సూర్య భగవానుడు. అలానే సూర్య భగవానుడు సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపం అని శాస్త్రాలు చెబుతున్నాయి. విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలగాలి అంటే సూర్య భగవానుణ్ణి రేపు భోగి రోజు ఆరాధించటం చాలా ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. అంతేకాదు, సూర్య భగవానుణ్ణి పోలినటువంటి రేగిపండు ఎర్రగా గుండ్రంగా ఉంటుంది. అంతేకాదు, ఈ రేగిపళ్ళను అలానే అందులో బంతిపూల రెక్కలు, ఇతర పూల రెక్కలు, అందులోనూ చిల్లర నాణాలను వేసి వాటిని 5 సంవత్సరాల లోపు ఉండే పిల్లల తలపైన పోస్తూ ఉంటారు. ఇలా పోయటం వల్ల దృష్టి దోషాలు తొలగిపోతాయి. సంవత్సరం మొత్తం కూడా వారిపై ఉన్న చెడు కన్ను, నరదృష్టి, దృష్టి దోషాలు తొలగిపోతాయి. అంతేకాదు, నరదృష్టి అంటే చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి దృష్టిని తొలగించుకోవడానికి భోగి రోజు ఈ పళ్ళను పోస్తూ ఉంటారు. అలా దృష్టి దోషం మీ పిల్లలపై ఉంటే వారు జీవితంలో ఏదీ సాధించలేరు. ఎదుగుదల కూడా వారికి సరిగ్గా ఉండదు. అందులోనూ సరిగ్గా అన్నం తినరు. ఎప్పుడూ ఏడవటం, బుద్ధిహీనంగా ఉండటం వంటివి ఉంటూ ఉంటాయి. అలాంటి వాటి నుండి బయటపడాలి అంటే రేపు భోగి రోజు snanam chese nitilo ఇవి వేసుకొని ప్రతి ఒక్కరూ చేయండి. చిన్న పిల్లలకి రేగి పళ్ళను పొయ్యండి. ఇవి తలపై నుండి పోయటం వల్ల తల మధ్యలో ఉండే బ్రహ్మరంధ్రం తెరుచుకొని జ్ఞానం బాగా పెరుగుతుంది. అంతేకాదు, నరాలు ఉత్తేజితం అవుతాయి. తద్వారా వారికి జ్ఞానం బాగా పెరిగి జ్ఞాపకశక్తి కూడా పెరుగుతుంది. ఇక రేపు భోగి పళ్ళను 5 సంవత్సరాలు లోపు ఉండే పిల్లలకి పొయ్యాలి అని శాస్త్రం వివరిస్తుంది. అలానే ఉదయాన్నే సూర్య భగవానునికి ఆద్యం సమర్పించాలి.
నారాయణమూర్తిని భక్తి శ్రద్ధతో కొలుచుకోవాలి. అలానే భోగి మంటలు. ఈ భోగి మంటలు సూర్యుడు ఉదయించక ముందే వేయాలి. ఈ రోజుల్లో భోగి మంట అనగానే ప్లాస్టిక్ కుర్చీలు, ప్లాస్టిక్ వంటివి వేసి వెలిగిస్తూ ఉన్నారు. అందులోనూ పెట్రోల్ వంటివి, కిరోసిన్ వంటివి పోస్తూ వెలిగిస్తూ ఉన్నారు. ఇది అంత మంచి కాదు. ఇది కలుషితాన్ని పాడు చేసేదే తప్ప ఆరోగ్యానికి మేలు జరిపించే లక్షణాలు ఇందులో లేవు. మరి పూర్వం భోగి మంటలు ఎలా వేసేవారు అంటే, ముందుగా ఉదయాన్నే snanam చేసేవారు. భోగి మంటను వెలిగించేవారు ఖచ్చితంగా ఉదయాన్నే సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి తలంటు snanam చేసి భగవంతుణ్ణి నమస్కరించుకొని ఆ తరువాత ఆవు పేడతో చేసిన పిడకలు, కల్పవృక్షాలు, అలానే పాత చెక్క, అదేవిధంగా పాత వస్తువులు, ఇక అందులోనూ బాగా వెలగడానికి అందులో ఆవు నెయ్యి పోసేవారు. ఇక ఆ మంటను కర్పూరంతో వెలిగించేవారు. ఇలా వెలిగించిన మంటల్లో నుండి వచ్చే ఔషధ గుణాలు, అందులో నుండి వచ్చే గాలి అనేది ఊపిరితిత్తులకు మేలునే జరిగే విధంగా చూస్తుంది. ఇక భోగి రోజు చిన్నపిల్లలకు దృష్టిని తీసి ఆ పళ్ళను వారిపై పోస్తూ ఉంటారు. ఇలా పోయటం వల్ల వారికి సంవత్సరం పొడవుగా వచ్చే దృష్టి మొత్తం ఒక్క రోజులో తొలగిపోతుంది. ఈ విధంగా చిన్నపిల్లలకి ఖచ్చితంగా దృష్టిని తీయండి. ఇలా తీయటం వల్ల మీ పిల్లలపై లక్ష్మీదేవి కటాక్షం వల్ల వారు జీవితంలో ఏదైనా సాధించగలుగుతారు. అదేవిధంగా భోగి రోజునే భగీరథుడు గంగానదిని భూలోకానికి దింపి పాప విమోచన కలిగించిన రోజు కూడా భోగినే అని చెబుతున్నారు పెద్దలు. అందుకే ఈ భోగి చాలా విశిష్టతతో కూడినటువంటిది. భోగి రోజు snanam chese nitilo ఇవి వేసుకొని చేయటం వల్ల భగీరథుడు ఎలాగైతే గంగాదేవికి పాప విమోచన కల్పించాడో ప్రతి ఒక్కరికి కూడా జన్మ janmala దరిద్రాలు తొలగిపోయి పాప విమోచన కలుగుతుంది. అయితే మరి snanam chese nitilo ఏది వేసుకొని చేస్తే అష్టదరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు సంపాదిస్తారో, అన్ని ఆరోగ్యాలు మెరుగుపడి సకల దరిద్రాలు తొలగిపోతాయో ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే, రేపు ఉదయాన్నే snanam చేయాలి. ఈ snanam వల్ల దృష్టి దోషాలు అన్నీ తొలగిపోతాయి. భోగి రోజులు భోగి మంటలు కాచే సమయంలో ఆ భోగి మంటల్ని ఎలా వెలిగించాలో తెలుసుకున్నాం కదా. అలా భోగి మంటల్లో ప్లాస్టిక్ వంటివి వేయకుండా, కలుషితాన్ని పాడు చేయకుండా, భోగి మంటల్లో కిరోసిన్ వంటివి పోయకుండా ఆవు నెయ్యి, కర్పూరంతో భోగి మంటలు వెలిగించి తరువాత ఆ భోగి మంటల నుండి వచ్చే భోగి మంటల దగ్గర ప్రతి ఒక్కరూ చలిని కాచి ఆరోగ్యాన్ని పెంచుకోవాలి. అదేవిధంగా ఆ భోగి మంటల దగ్గర నీటిని కాచుకొని ఆ నీటితో snanam చేయాలి.
ఆ నీటితో snanam chese సమయంలో అందులో కొన్ని నల్ల నువ్వులను, గుప్పెడు రేగు పళ్ళను వేసుకోవాలి. ఉంటే రేగి ఆకులను కూడా వేసుకోవాలి. రేగిపళ్ళు, రేగి ఆకులు, నల్ల నువ్వులు వేసుకొని snanam చేయటం వల్ల 7 జన్మల దరిద్రాలు తొలగిపోతాయి, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. snanam వల్ల నరదృష్టి, దృష్టి దోషాలు, అందులోనూ నల్ల నువ్వులు వేసుకొని చేయటం వల్ల శనీశ్వరుని దుష్ప్రభావాలు, జాతక దోషాలు, గ్రహాలు అనుకూలించకపోవటం వంటి వాటి నుండి బయటపడతాము. అంతేకాదు, snanam చేయటం వల్ల కొత్త ఉత్తేజం కలుగుతుంది. తద్వారా మనం ఏదైనా సాధించగలుగుతాము. snanam అనేది లేజినెస్ని పోగొడుతుంది. ముఖ్యంగా భోగి రోజు ఇవి వేసుకొని snanam చేస్తాం కాబట్టి సూర్యుడు ఉదయించకముందే ఈ విధంగా snanam చేసి ఆరెంజ్ కలర్లో ఉండే దుస్తులను ధరించి సూర్యభగవానునికి ఆద్యం సమర్పిస్తే ఎవరు ఆపినా ఆగదు మీ సంపద. మీ అదృష్టాన్ని ఆపడం ఏ దుష్టశక్తి వల్ల కూడా కాదు. కాబట్టి ఈ విధంగా భోగి రోజు ఇవి వేసుకొని snanam చేయండి. జన్మ జన్మాల దరిద్రాన్ని తొలగించుకొని koti janmala పుణ్య ఫలితం పొందండి. అదేవిధంగా చిన్నపిల్లలకి కూడా snanam chese nitilo కొన్ని భోగి పళ్ళు పోసి కొద్దిగా రాళ్ల ఉప్పును వేసి snanam చేయించండి. వారిపై ఉన్న నరదృష్టి, నరఘోష తొలగిపోతుంది. భోగి పళ్ళు అంటే రేగుపళ్ళు వేసి snanam చేయించడం వల్ల సూర్యభగవానుని అనుగ్రహం కూడా కలుగుతుంది. దృష్టి మొత్తం తొలగిపోతుంది. రేగిపళ్ళు పోయకముందే అంటే భోగి పళ్ళు పోయకముందే snanam chese సమయంలో కూడా ఈ విధంగా దృష్టిని తొలగించుకోవచ్చు. తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్, snanam chese nitilo ఏది వేసుకొని చేస్తే జన్మ జన్మాల దరిద్రాలు తొలగిపోయి koti janmala punyam కలుగుతుందో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి.